హలో, ఇది వచ్చేసి ఒంటిమిట్ట కళ్యాణ మహోత్సవం ఈరోజు జరుగుతుంది అనమాట. ఇది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్లో డెకరేషన్ అయితే మొత్తం భలే చేశారనమాట డెకరేషన్ ఇదంతా. టీటీడీ వాళ్ళు అయితే దీని ఆధ్వర్యంలో అయితే చేస్తున్నారనమాట. మీకోసం అదే పనిగా ఈ మహా అద్భుతాన్ని ఒకసారి మీ చూపించడానికి మీ ముందుకు వచ్చారనమాట. మొత్తం ఇక్కడి నుంచి వ్యూ అయితే ఒక రకంగా ఉందన్నమాట. దేవుళ్ళు కానీ డెకరేషన్స్ అయితే హైలైట్. డెకరేషన్ అయితే వెరీ హై. ఇంకోటి చూసారా, ఆ పైన వచ్చేసి ఆ పైన డెకరేషన్ చూసారా, ఆంజనేయ స్వామి విగ్రహం మాదిరిగా మంచిగా పెట్టారన్నమాట డెకరేషన్. అదైతే వెరీ బ్యూటిఫుల్గా ఉంది. దాని దగ్గరికి వెళ్తా వ్యూ అయితే బాగా చూపిస్తాను అనమాట.
లొకేషన్ ఏం చేస్తున్నావు బాబా? పరశురామ్ పరశురామ్ రామా రఘురామ.
ఇదనమాట. ఇది హనుమాన్ బొమ్మ చేశారనమాట ఆ కొండపైన. ఎందుకంటే ఇది సాంప్రదాయం అని కొండ మీద అట్లా చేశారనమాట. ఇంకోటి అక్కడ చూడండి, సాయిబాబా. డెకరేషన్ అయితే ఒక వేరే లెవెల్లో ఉన్నాయి. అయితే అందరూ చాలా మంది కూడా వచ్చారు. అయితే ఇంకా ఎంట్రన్స్ కాదు, నేను ఎంట్రన్స్ కాబట్టి వెళ్తున్నారు వీళ్ళందరూ. అయితే జనాలు అయితే నడుచుకుంటూ వస్తున్నారు అనమాట చాలామంది. ప్రతి ఒక్కరైతే విజిట్ చేయాలి, విజిట్ చేసే ప్లేస్ ఇదంతా. ఇంకొకటి మొత్తం డెకరేషన్ అయితే వేరే లెవెల్లో ఉంది డెకరేషన్ అయితే.
మరి ఓడి కట్టేస్తారా?
ఇది వచ్చి మనం అయితే గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఒకసారి వ్యూ చూస్తా, గుడి వ్యూ అక్కడ కనబడుతుంది చూసావా, గుడి అయితే అదనమాట. కోదండ రామస్వామి అక్కడైతే కొలువై ఉన్నాడు అనమాట. అదే వ్యూ. ఇంకా దగ్గరికి వెళ్తానా, మీ దగ్గర చూపిస్తాను నీట్ క్లారిటీగా. ఇది గుడి వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇంకోటి ఇక్కడ అద్భుతం ఏంటంటే ఇది ఏకశిలా విగ్రహం అనమాట. ఏకశిలా విగ్రహం అంటే ఒకే రాతి పైన రాముడు, సీత, లక్ష్మణ అనమాట. ముగ్గురు అయితే ఇక్కడ నీళ్ళు కొలువై ఉంటారు అనమాట. ఇది ఎక్కడో పూర్వకాలంలో ఒక ఒంటిమిట్ట అనే స్థాపించిన వాళ్ళు అయితే ఒంటోడు అని మిట్టోడు అని ఇద్దరు వ్యక్తులు అయితే దీన్ని స్థాపించారనమాట. దీనికి అంత చరిత్ర అనమాట, చాలా పురాతన చరిత్ర. కనీసం దీనికి పెయింట్ కూడా కొట్టరనమాట. అంత పుణ్యమైన స్థలం ఇది అనమాట. ప్రతి ఒక్కరు నాకు తెలిసి విజిట్ చేయగలరు. అంత పుణ్యక్షేత్రం అనమాట ఇది. ఒకే ఏకశిలా విగ్రహం ఇది, అంత ప్రసిద్ధి అనమాట ఇది.